నమస్తే, TVL astrology topic ఛానల్కి స్వాగతం. నా పేరు Vijayalakshmi, Vedic and KP astrologer. ఈ వీడియోలో జూన్ 8వ తేదీ నుండి 14వ తేదీ వరకు వార ఫలితాలు. ఈ వీడియోలో మేషరాశి, వృషభ రాశి, మిథున రాశుల వారికి ఈ వీడియోలో చెప్పటం జరుగుతుంది. అయితే చంద్రుడు ఈ వారంలో తులారాశి, వృశ్చిక రాశి, ధనుసు రాశి, మకర రాశుల మీదుగా సంచారం చేస్తున్నాడు. అయితే ముందుగా మేషరాశి. ఈ మేషరాశిని అనుసరించి ఖగోళంలో గ్రహాలు రాశిలోనే శుక్ర సంచారం చేస్తున్నాడు. ఇక ద్వితీయంలో రవి సంచారం చేస్తున్నాడు. తృతీయంలో గురువు, బుధుడు సంచారం చేస్తున్నారు. ఇక పంచమంలో కేతువు, కుజుడు సంచారం చేస్తున్నారు. ఇక లాభస్థానంలో 11లో రాహు సంచారం, 12లో మీనరాశిలో శని సంచారం జరుగుతోంది. ఇది ఖగోళంలో గ్రహాల స్థితిగతులు మేషరాశిని అనుసరించి. అయితే చంద్రుడు ఈ మేషరాశి వారికి 7, 8, 9, 10 రాశుల మీదుగా సంచారం చేస్తున్నాడు ఈ వారంలో. అయితే ఖగోళంలో గ్రహాలు ఈ విధంగా స్థితి పొంది ఉన్నాయి. శుక్ర రాహువులు మాత్రమే ఈ వారంలో అనుకూలంగా ఉన్నారు ఈ మేషరాశి వారికి. చంద్రుడు ప్రథమార్థంలో చివరిలో కూడా అనుకూలంగా మిశ్రమంగా ఉంటాడు ఈ వారంలో. చంద్రుడు అనుకూల పరిస్థితులను, ఈ పరిస్థితులను బట్టి ఈ వారం జాగ్రత్తగానే వ్యవహరించాల్సిన అవసరం ఉంటుంది ఈ మేషరాశి వారికి గోచార రీత్యా అని సూచిస్తోంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక ఈ వారం ప్రథమార్థం 8, 9 తేదీలకు గాను భాగస్వామి వ్యాపారాలు కలిసి వస్తాయి అనేది సూచించవచ్చు. అయితే సమతుల్యత, సామరస్యం అవసరంగా ఉంటుంది ఈ విషయాల్లో. ఇవి పాటించినట్లయితే ఎక్కువ భాగస్వామ్య వ్యాపారాలకి కొంత అనుకూలంగా ఉంటుంది అనేది చెప్పవచ్చు. అలా ప్రేమ సంబంధాలు అయితే బాగుంటాయి అనేది వీరికి చెప్పచ్చు. సామాజికంగా కూడా ఈ వారం ఈ దినాలకి బాగానే ఉంటుంది. ఇక దంపతుల మధ్య అయితే సఖ్యతగానే ఉంటుంది, బాగుంటుంది ప్రథమార్థంలో. ఇక 10, 11, 12, 13 తేదీలకు గాను కొన్ని ప్రతికూల ప్రభావాలు ఉంటాయి. కొంచెం నిరాశగా, బాధగా ఉంటారు. మానసికంగా ఒత్తిడి అనుభవించేది ఎక్కువగా ఉంటుంది. ఈ సమయంలో మనీ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎక్కువగా నష్టాలకి అవకాశం కనిపిస్తోంది. ఇక జాబ్లో కూడా ప్రాబ్లమ్స్, ఇబ్బందులు, సమస్యలు, ఇవి ప్రమాదం, జాబ్కి ప్రమాదం కొంచెం అనేది కనిపిస్తున్నాయి ఎక్కువగా. ఇక తోటి ఉద్యోగులతో కూడా సమస్యలు కనిపిస్తున్నాయి. ఇక వలస సంబంధిత సమస్యలు, ఇమిగ్రేషన్ సమస్యలు కూడా ఇబ్బందులు ఎదురవ్వచ్చు అనేది కనిపిస్తుంది. అలాగే ఇక తండ్రి గారితో కూడా సంబంధాలు సమస్యలకి సంబంధాలకి సమస్యలు ఎదురవ్వచ్చు. ఈ విషయంలో జాగ్రత్త తీసుకుని మనస్పర్ధలకు అవకాశాన్ని ఇవ్వకుండా జాగరూకతతో ఉండాలి అనేది సూచిస్తుంది మేషరాశి వారికి. ఇక బాధ్యతలపై కూడా దృష్టి పెట్టాలి వీరు ఈ వారంలో ఎక్కువగా. ముఖ్యంగా అడ్డంకులు ఎదురవుతాయి, వాటన్నిటినీ అధిగమించే ప్రయత్నంగా చేయాలి. ఆర్థికంగా జాగ్రత్తగా ప్రణాళిక చేసి నిర్వహించాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఆర్థిక విషయాలు కూడా చాలా జాగ్రత్త తీసుకోవాలి. ఇక వ్యక్తిగత అవసరాల మధ్యన బాధ్యతల మధ్యన కూడా రెండింటిని బ్యాలెన్స్ చేసుకోగలగాలి అనేది సూచిస్తుంది ఈ వారంలో వీరు ప్రథమంగా చేయాల్సిన పని. ఇక పని ఒత్తిడికి నిర్లక్ష్యం చేయరాదు. ఉద్యోగంలో, కెరీర్లో జాబుకి ప్రమాదం కావచ్చు. ఇక అలాగే కమ్యూనికేషన్పై కూడా దృష్టి పెట్టాలి వీరు. కొత్త అధ్యయనాలపై కూడా దృష్టి సారిస్తారు. దానికి కమ్యూనికేషన్ స్కిల్స్ పెంచుకోవటానికి అధిగమిస్తారు అనేది సూచించవచ్చు. ఇక ప్రారంభించిన పనులు పూర్తి చేయడానికి ఈ సమయం ఉపయోగపడుతుంది. ఈ సమయాన్ని ఉపయోగించుకోవాలి. పెండింగ్ పెట్టుకోకుండా పెండింగ్ పనులు పూర్తి చేసుకోవాల్సిందిగా సూచిస్తుంది గ్రహ గోచారం. ఇక ఆకస్మిక ధనలాభాలకు కానీ, ఆకస్మిక మార్పులకు కానీ, ఆకస్మిక ఖర్చులకు కానీ ఇట్లా కొన్ని సందర్భాలకి అవకాశాలు కూడా లేకపోలేదు వారం మధ్యలో అనేది సూచిస్తుంది. ఇక భావోద్వేగ తీవ్రతకైతే ఎక్కువగా గురయ్యేది కనిపిస్తుంది. అధిగమించాల్సి ఉంటుంది ముఖ్యంగా వీరు. 10, 11 తేదీలకు గాను జాగ్రత్తగా ఉండాలి. ఇక ఒక పనిని చేపట్టే ముందు వీరు ఏం చేయాలంటే ఆలోచన చేయాలి. 1కి 2 సార్లు ఆలోచన చేసుకోవాలి. ఇది మనకి తగుతుందా లేదా, ప్రతిఫలం ఇస్తుందా, ఫలితం ఉంటుందా, సఫలం అవుతామా, విజయం సాధిస్తామా లేదా అని ఆలోచించుకునే నిర్ణయాలు చేయాల్సి ఉంటుంది. ఎక్కువగా నిర్ణయాలు తీసుకునే దానికి ఫలితాలు ఉండవు అనేది సూచిస్తుంది. కాబట్టి ఈ ఆలోచన ధోరణి పెంచుకోవాలి. ఇక ఖర్చులు సూచిస్తున్నాయి అధికంగా ఈ వారంలో వీరికి. ఎక్కడ అంటే విదేశీ ప్రయాణాలకి కానీ, మతయాత్రలకు కానీ వాటిల్లో కనుక ఎక్కువ ఖర్చులు కనిపిస్తున్నాయి ఆర్థికంగా. ఎందుకంటే అంత మంచి సమయం కాదు ఈ సమయం. 10 నుండి 13 వరకు కూడా ఎక్కువగా ఆర్థికంగా మంచి సమయం కాదు కాబట్టి ఖర్చుల్ని నియంత్రించాల్సి ఉంటుంది, లేదంటే ఆర్థిక భారం పడుతుంది. ఇక 13, 14 తేదీలకి వ్యాపారాలు సజావుగా ఉండొచ్చు అనేది సూచిస్తుంది. ఇక శారీరక సుఖం, భౌతిక ఆనందం పొందేది ఉండొచ్చు వారాంతం రోజుల్లో. ఇక ఆర్థిక లాభాలు ఉంటాయి. కొంచెం పరిస్థితుల్లో మార్పులు వస్తాయి. విలువైన ఆభరణాలు కొనుగోలుపై కూడా వీరు దృష్టి సారించేది ఉంటుంది ఆ దినాలకు గాను. ఇక జీవిత భాగస్వామితో కూడా మంచి సంబంధాలు, విద్యలో హైయర్ ఎడ్యుకేషన్ వారికి అనుకూలం, సంతోషకరమైన కుటుంబ జీవితం అనుభవిస్తారు. ఇక స్నేహితులు, బంధువులతో కూడా మంచి సమయాన్ని గడిపేది ఉంటుంది వారాంతం రోజుల్లో.
ఇక కెరీర్లో మార్పులు, కొత్త ఆదాయ మార్గాలు, పదోన్నతులకి అవకాశాలు, ఇవన్నిటికీ కూడా మంచి సూచనలు ఉన్నాయి. ఇక సంబంధాలు అయితే మెరుగుపడతాయి. సంబంధాలు, నూతన సంబంధాలు, తోటి ఉద్యోగులతో మంచి సంబంధాలు ఏర్పరచుకోవటానికి కూడా ఈ దినాలు వారాంతంలో మంచి మార్పులు వస్తున్నాయి. ఇక ప్రేమ సంబంధాలకి కూడా అవకాశాలు ఉంటాయి అని చెప్పచ్చు. ఓర్పుతో పట్టుదలతో విజయాలు సాధించేది ఉంటుంది. 13, 14 తేదీల్లో మంచిగా పట్టుదలతో మంచి విజయాలు సాధిస్తారు ప్రతి పనిలోనూ కూడా అనేది సూచిస్తుంది. అయితే కొన్నిసార్లు వీరు మొండిగా, ఉద్రేకంగా కూడా ప్రతికూల లక్షణాలను కలిగి ఉండి వాటికి ఉద్రేకంగా గురయ్యేదానికి, భయభ్రాంతులకు అయ్యేదానికి కూడా వీరు అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల మీద జాగ్రత్త పడండి. ఇవి ఎక్కువగా ఆరోగ్యంపై ఎక్కువగా ప్రభావం ఉంటుంది, దీని మీద పడుతుంది. కాబట్టి ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టాలి ఈ దినాల్లో. అలాగే భూమి, ఆస్తికి సంబంధించిన సమస్యలను కూడా నివారించాల్సి ఉంటుంది ఈ దినాల్లో. ఇక స్టాక్స్కి అయితే అవాయిడ్ చేసేయచ్చు ఈ వారంలో. ఇక ఈ జాగ్రత్తలన్నీ తీసుకుంటూ ఈ వారం కుజునికి, గణపతికి, గురునికి స్తోత్ర పఠనం లేదా ఆరాధన మేలు చేస్తాయి అనేది మానసిక ప్రశాంతతకి అనేది సూచించడం జరుగుతుంది. ఇది ఈ మేషరాశి వారికి ఈ తగు జాగ్రత్తలు తీసుకున్న సాఫీగా సానుకూల ఫలితాలు, విజయాలు వారాంతంలో పొందేది కనిపిస్తోంది. ఇక తదుపరి వృషభ రాశి. ఈ వృషభ రాశిని అనుసరించి చంద్రుడు 6, 7, 8, 9 స్థానాల మీదుగా సంచారం చేస్తున్నాడు ఈ వృషభ రాశి వారికి. ఈ వారం ప్రారంభ దినాలకి అయితే వృషభ రాశిని అనుసరించి ఖగోళంలో గ్రహాలు మాత్రం రాశిలో రవి సంచారం చేస్తున్నాడు, 2లో గురువు బుధుడు సంచారం, 4లో కేతువు కుజుడు సంచారం, 10లో రాహువు, 11లో శని, 12లో శుక్రుడు సంచారం చేస్తున్నారు. ఇది గ్రహస్థితులు. ఈ గ్రహస్థితులను అనుసరించి ఈ వారం ప్రారంభ దినాలకు గాను 8, 9, 10, 11 తేదీలకి కొన్ని అనుకూల పరిస్థితులు ఉంటాయి అనేది చెప్పచ్చు. వారం శుభాంతంగా ప్రారంభం అవుతుంది అనేది చెప్పచ్చు. ఇక శని, గురు, చంద్రులు యోగిస్తున్నారు ఈ 4 రోజుల్లో, బాగా మంచి అనుకూలతలు ఉంటాయి అనేది చెప్పచ్చు. ఇక కెరీర్లో పురోగతి, మంచి గుర్తింపు, ప్రతిభకి అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. కొత్త భాగస్వామ్యాలకి అవకాశాలు ఉండవచ్చు అనేది సూచన కనిపిస్తోంది. ఇక ఈ కాలంలో సామాజికంగా కూడా మంచి గుర్తింపు, పెరుగుదల ఉంటుంది. కుటుంబ సంబంధాలలో మెరుగుదల, పెరుగుదల కూడా ఉంటుంది. వీరి కుటుంబ సభ్యుల మద్దతు వీరికి ఈ రోజుల్లో పుష్కలంగా లభిస్తుంది అనేది చెప్పచ్చు. ఇక గృహంలో శుభకార్యాలకు కూడా అవకాశం ఉంది. ఇక ఈ వారంలో ఈ దినాలకు గాను ఆర్థిక లాభాలు సూచిస్తున్నాయి. అయితే జాగ్రత్తగా ఖర్చులను నిర్వహించాల్సి ఉంటుంది.
ఎందుకంటే ఆర్థిక పరిస్థితులు స్థిరపడాలంటే కనుక ఖర్చులు నియంత్రించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇది గమనింపులో ఉంచుకోవాలి ముఖ్యంగా వృషభ రాశి వారు. ఇక మీ లక్ష్యాలపై, ప్రయత్నాలపై దృష్టి పెట్టండి అనేది ఎక్కువగా గోచారం సూచిస్తుంది. ఈ వారంలో ముఖ్యంగా కుటుంబ జీవితం దృష్టిగా ఉంటారు, ఆనందంగా ఉంటారు, కుటుంబంతో సంతోషంగా ఉంటారు గృహ జీవితంలో కూడా. ఇక విద్యార్థులకైతే అనుకూలం లేదు. ఏకాగ్రత లోపాలు, దృష్టి లేకపోవడం వంటి సమస్యలను ఎదుర్కొనేది ఉంది. హైయర్ ఎడ్యుకేషన్ కూడా అంత అనుకూలంగా లేదు. ఈ వారంలో వీరికి శ్రద్ధగా కష్టపడి చదవాల్సి ఉంటుంది అనేది సూచిస్తుంది. ఇక ప్రేమికులకైతే బాగానే ఉంటుంది. ఇక భాగస్వామితో కూడా సానుకూల పరిస్థితులు ఏర్పడతాయి. అయితే తొందరపాటు కొనుగోళ్లను నివారించాలి ఈ వారంలో వీరు. మోసపోయేది ఎక్కువగా, చెడిపోయిన వస్తువులు కానీ కొంచెం తక్కువ విలువ ఉన్న వస్తువులు కానీ కొనుక్కోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ తొందరపడి నిర్ణయాలు చేయకుండా వారంలో కొనుగోళ్లను అవాయిడ్ చేయొచ్చు ఈ దినాలకి. ఇక 12, 13, 14 తేదీల్లో అయితే కనుక వీరు అధికంగా మానసికంగా బాధకు లోనవుతారు. ఆకస్మికంగా మార్పులు వస్తాయి. పరిస్థితుల్లో విశ్రాంతి అవసరం అనే సమయం వీరికి వీరు సమయాన్ని కేటాయించుకుని విశ్రాంతి పొందాలి. అధిక ఒత్తిడికి, బాధ్యతలకి, వ్యక్తిగత బాధ్యతలకి, కెరీర్ పరంగా, వృత్తిపరంగా బాధ్యతలకి కూడా సమన్వయపరుచుకునే విధానంలో మానసిక ఒత్తిడి పొందుతారు. ఇక ఈ వారంలో చంద్ర సంచారం చాలా బలం తక్కువగా ఉంటుంది. వీరికి మానసిక ఆందోళనలకి ఎక్కువగా గురవటానికి ఆస్కారం ఉంటుంది. ఇక భాగస్వాముల సమతుల్యతలో కూడా విశ్రాంతి అవసరం మానసిక ఒత్తిడికి. అయితే వీరు దీర్ఘకాలిక పెట్టుబడులకి మాత్రమే అవకాశం ఉంది. మామూలుగా ఇన్వెస్ట్ చేయడానికి అవాయిడ్ చేసేయచ్చు ఈ దినాలకు గాను. ఇక స్థిరమైన ప్రయత్నాల మీదే దృష్టి పెట్టాలి కానీ వీరు షార్ట్ టర్మ్ వాటి మీద అనుకూలతలు కనిపించటం లేదు. ఇక ఆరోగ్యపరంగా చూస్తే కనుక వీరు ఆహార నియమాల విషయంలో జాగ్రత్త పడాలి. ఇక జీర్ణక్రియ, గొంతు ఆరోగ్యంపై ప్రభావం ఉండేదానికి సూచనలు ఉన్నాయి ఈ వృషభ రాశి వారికి. ఈ విషయాల్లో జాగ్రత్త తీసుకుంటే సరిపోతుంది. ఇక సమతుల్య ఆహారం ముఖ్యంగా పొందండి. ఇంకా ఈ వారం వీరు గణపతి ఆరాధన, విష్ణు పూజలు శ్రేయస్కరం అని సూచించడం జరుగుతుంది. ఇక మిథున రాశి. ఈ రాశిని అనుసరించి చంద్రుడు 5, 6, 7, 8 భావాల మీద సంచారం చేస్తున్నాడు. అంటే ఈ వారంలో మిథున రాశిని అనుసరించి ఖగోళంలో గ్రహాలు, రాశిలోనే గురువు, బుధుడు సంచారం చేస్తున్నారు. తృతీయంలో కుజుడు, కేతువు, ఇక నవమంలో రాహువు, దశమంలో శని, లాభస్థానములో శుక్రుడు, వ్యయస్థానములో సూర్యుడు. ఇది సంచారాలు, గ్రహస్థితిగతులు.
అయితే ఈ వారంలో వీరు కమ్యూనికేషన్ స్కిల్స్ వీరికి మెరుగుపడతాయి అనేది సూచించవచ్చు. ఎందుకంటే కొత్త సంబంధాలకు కానీ, ఇప్పటికే ఉన్న సంబంధాలకు కానీ, బలమైన సంబంధాలకి ఎక్కువగా మెరుగుపరుచుకునే అవకాశం ఉంటుంది వీరి మాట తీరు వల్ల, మంచి ఆకర్షణీయత వల్ల. ఇక వీరు ఎక్కువగా ఈ వారంలో ఉల్లాసంగా ఆకస్మిక ప్రణాళికల పట్ల ఎక్కువగా దృష్టి సారిస్తారు అనేది సూచిస్తుంది గ్రహ గోచారం. ఇక సామాజిక జీవితం అయితే మెరుగుపరుస్తుంది. కెరీర్లో ఎక్కువగా పురోగతి లేదని నిరాశపడద్దు. ఇక వీరు పనిపై దృష్టి పెట్టాలి. కార్యాలయాల్లో బాగా ఎక్కువగా వారి పని వారు చూసుకుంటూ చాలా శ్రద్ధతో పనిచేయాల్సి ఉంటుంది. ఇక భాషతో కూడా సమస్యలు కొన్ని ఎదురవ్వచ్చు. జాబులో జాగ్రత్తగా ఉండాలి, సహోద్యోగులతో కూడా. ఇక విద్యార్థులు కూడా జాగ్రత్తగా వారి అధ్యయనాలపై శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది, కష్టపడాల్సి ఉంటుంది. హైయర్ ఎడ్యుకేషన్కి అయితే అనుకూలంగా ఉంటుంది కొంతవరకు అని చెప్పచ్చు. ఇక పెట్టుబడుల విషయాలకి కూడా జాగ్రత్తగా ఉండాలి ఈ వారంలో వీరు. వారం చివరి రోజుల్లో మానసిక ప్రశాంతత లోపిస్తుంది. ముఖ్యంగా ధ్యానం వంటి వాటి మీద ధ్యాస పెట్టండి. ప్రేమికులకు మధ్య గొడవ లేదా విడిపోవటాలకి కూడా అవకాశాలు దారితీయచ్చు, జాగ్రత్తగా ఉండాలి. ఇక వివాదాలు, అపార్థాలు వీటిని ఎక్కువగా అవాయిడ్ చేయాలి. ఇక దంపతుల మధ్య అయితే కొంత సానుకూలతలకు అవకాశం ఉంటుంది అనేది చెప్పచ్చు. మొత్తం మీద ఈ వారంలో ఈ మిథున రాశి వారికి సామాజిక అవకాశాలు ఎక్కువగా, పురోగతి, కెరీర్ పురోగతి ఉంటుంది. ఆర్థిక విషయాల మీద కూడా ఈ మూడు విషయాల మీద ఎక్కువగా మిశ్రమంగా ప్రభావం ఉంటుంది అనేది చెప్పచ్చు. ఇక కమ్యూనికేషన్ స్కిల్స్ మెరుగవుతాయి. కుటుంబ సభ్యుల సపోర్టుతో ఆర్థిక విషయాలపై మంచి ప్లానింగ్కి దృష్టి పెట్టడం చేసిన సానుకూల ఫలితాలు విజయవంతంగా పొందవచ్చు ఈ మిథున రాశి వారు అనేది సూచించటం జరుగుతోంది. ఇది ఈ మిథున రాశి వారికి. ఇక వీరు ఈ వారంలో రాహుకేతువులు, శనికి పరిహారాలు లేదా స్తోత్ర పఠనం శ్రేయస్కరంగా చెప్పటం. ఇది ఈ వీడియోలో మేషరాశి, వృషభ రాశి, మిథున రాశుల వారికి JUNE 8 నుండి 14 వరకు గోచార వార ఫలితాలు. సర్వే జనో సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.